ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అమరావతికి వైకాపా చేసిన అన్యాయంపై ప్రజలు ఎన్నికల్లో బదులిచ్చేందుకు సిద్ధంగా ఉన్నారని గుంటూరు తెదేపా ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. గుంటూరు నగరంలో భారీ ర్యాలీ నిర్వహించిన పెమ్మసాని కలెక్టర్ కార్యాలయంలో నామినేషన్లు అందజేశారు. మాజీ ఎమ్మెల్యేలు ధూళిపాల నరేంద్ర, తెనాలి శ్రవణ్ కుమార్తో కలిసి ఆయన రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలు అందజేశారు. పెమ్మసాని ర్యాలీకి తెలుగుదేశంతో పాటు జనసేన, భాజపా కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. నామినేషన్ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన కార్యకర్తకు పెమ్మసాని కృతజ్ఞతలు తెలిపారు.
కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చిన గుంటూరు ప్రజలందరికీ కూడా నా మనస్ఫూర్తి కృతజ్ఞతలు. అంటే ఎంత ఊహించనటువంటి రెస్పాన్స్ ప్రభంజనంలాగా ఈరోజు వచ్చింది. ప్రజలకి ఈ దీనివల్ల కొంత ట్రాఫిక్ బ్లాక్ అయ్యి అంతా అయింది. వాళ్ళందరికీ కూడా నేను సారీ చెప్తా ఉన్నాను. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇది తప్పనిసరి కాబట్టి చేయాల్సి వచ్చింది. ఇదే ప్రజాస్పందన రేపు మాకు ఓటింగ్ రూపంలో కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను గుంటూరు ప్రజలందరికీ. ఈరోజు చూసినటువంటి ప్రజాస్పందన అనేది ఈ అమరావతికి జరిగినటువంటి అన్యాయానికి, ఈ రాష్ట్రానికి జరిగినటువంటి అన్యాయానికి ప్రజలు ఒక విప్లవంలాగా తిరగబడి ఈ రోజున రోడ్డు మీదకి వస్తూ ఉన్నారు. నాకు తెలిసి ఈ ప్రాంతంలో ఎలక్షన్ అనేది it is just a nominal. Already నా ఒక భారీ మెజారిటీతో విక్టరీ అయిపోయింది అనేది నేను పర్సనల్గా భావిస్తూ ఉన్నాను. అవినీతి లేకుండా, స్వార్థం లేకుండా, రాగద్వేషాలకు అతీతంగా గుంటూరు ప్రజలకి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి నా శక్తి మేరకు సహాయం చేస్తానని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.